ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి మా రైస్ మిల్లర్స్ అందరూ మేము ఒక్కసారి ఈ కరోనా టైంలో కానీ వ్యాపార విషయాల్లో కానీ ఎక్కడ కూడా ఏ అవసరమైనా కూడా వితిన్ నైట్ పన్నెండు పదకొండు ఏ టైంలో ఫోన్ చేసినా కూడా సార్ మాకు ఇదయ్యి ఎప్పుడుగా స్పందించి ఎప్పుడు కావాలన్నా కూడా ఎనీ టైం మాకు హెల్ప్ చేస్తున్నాడు ఆ విషయం మీద రైస్ మిల్లర్లు అందరూ నా కాడికి వచ్చి మేము ఒకసారి సార్ని కలుస్తాము మాకు జరిగిన ఇంతకుముందు జరిగిన మేలుని మేము చెప్పుకుంటాము అని అందరూ నా కాడికి వస్తే డెఫినెట్గా ఎమ్మెల్యే గారిని కలుద్దాం పోయి ఎమ్మెల్యే గారికి చెప్దాం చెప్పి సార్ మా వంతు ఏదన్నా అవకాశం ఉంటే మేము చేస్తాం మీ వల్ల మేము చాలా లబ్ధి పొందున్నాం ఈ లబ్ధి పొంది ఉన్నాం కాబట్టి మేము హెల్ప్ చేస్తాం ఇప్పుడు మేము మర్చిపోలేం సార్ అని చెప్పి మా వీళ్ళందరూ నా కాడికి వచ్చారు వచ్చినప్పుడు నేను రైస్ రైస్ మిల్లర్స్ అందరిని కలిపి ఇక్కడ ఉన్న వ్యాపారస్తులను కలిపి ఎమ్మెల్యే గారి దగ్గరికి వేరే ఇక్కడ ఉంటే అక్కడ పోయి కలిసాము కలిసిన దాని కలిసిన దాని తర్వాత ఎమ్మెల్యే గారికి వీళ్ళకి జరిగిన మేలు ఇదిగో సార్ మీరు నాకు ఈ విధంగా మేలు చేశారు మీరు నాకు ఈ విధంగా మేలు చేశారు అని ఎంతో చెప్తుంటే సార్ కూడా ఎంతో సంతోషపడిపోయాడు ఎంత సంతోషం మధ్య జరిగింది కానీ బెదిరింపుల మధ్య ఎక్కడా జరగలేదు కానీ వాళ్ళు బెదిరించారు వీళ్ళు బెదిరించారు అని చెప్పి ఏదో సోషల్ మీడియాలో ఏదో ఒక యాప్ వేసి దాన్ని ఏదో గందరగోళంగా రాశారు కానీ మా ఎమ్మెల్యే గారు ఆయన తినే టైంలో ఎవరైనా పోయినా కూడా ఆయన కంచంలో ఆయన తినే దాంట్లోనే టేబుల్ మీద కూర్చోబెట్టే పెట్టగల మనసు ఉన్న వ్యక్తి కానీ వేరేగా పోయి వాళ్ళని మనం ఇబ్బంది పెడదామనే భావన ఉన్న వ్యక్తి కాదు అదర్వైజ్ వేరే నాయకుల గురించి మా కాడి చెప్పలేదు మాకేం చెప్పాడంటే మీ వ్యాపారస్తులు ఎనీ టైం ఎక్కడైనా సరే ఏ ఇబ్బంది అయినా నా కాడికి రాండి నేను చూసుకుంటాను మీకు నేనున్నాను మీ వెంట నేను చేస్తాను నేను నా నాకు మీరు సహాయపడండి నేను చేస్తాను మీకు హెల్ప్ ఏం కావాలో చేస్తానని చెప్పాడు దానికి వీళ్ళందరూ కూడా సంతోషపడిపోయి బయటకు వచ్చిన తర్వాత పదిహేను నిమిషాలు సార్ ఇంత రియాక్ట్ అయ్యి మనం ఇంత హెల్ప్ చేస్తున్నాడు కానీ అదే విధంగా రేపు జరగబోయేదానికి కూడా మనం కూడా సహాయపడదాం సార్ కరోనా టైంలో కానీ ఏ టైంలో కానీ మాకు సార్ ఏ టైంలో ఏం కావాలన్నా ఏదన్నా బాగలేక ఉన్నా కూడా ఏదన్నా హాస్పిటల్ ఎవరు ఉన్నా కూడా మా రైస్ మిల్లు మా కాడ పనిచేసే లేబర్కి ఏది కూడా ఇన్ నిమిషాల్లో హాస్పిటల్స్ కానీ ఇంకోటి కానీ మొత్తం సెట్ చేస్తున్నారు అలాంటి ఎమ్మెల్యే గారి మీద ఈ దుష్ప్రభావం కరెక్ట్ కాదు ఇదంతా కావాలని ఈ సోషల్ మీడియా వాళ్ళు పడన వాళ్ళు చేసే పని కానీ మా రైస్ మిల్లర్లకి ఎమ్మెల్యే గారు అంటే ఎంతో అభిమానం ఎంతో అభిమానం అంటే అతని కాదు లబ్ధి పొందిన్నాం కాబట్టి అభిమానం చూపడానికి పోయింది తప్ప వేరే ఉద్దేశంతో పార్టీ పరంగా కూడా వీళ్ళంత రాలేదు మేము లబ్ధి పొందున్నాము మేము లబ్ధి పొందిన దానివల్ల ఎమ్మెల్యే గారిని కలిసి మా కృతజ్ఞత భావం చెప్తాము అంతేకాని ఈ మేమే వేరే ఉద్దేశంతోనే వాళ్ళేం రాలేదు అందువల్ల ఏంటంటే ఎమ్మెల్యే గారిని మేము కలవడానికి పోయింది పార్టీ పరంగా కూడా వీళ్ళెవరు రాలేదు జస్ట్ ఆయన చేసిన మేలుని మరిచిపోలేక వీళ్ళందరూ పోయేసి అన్న ఒకసారి కలుద్దామన్నా ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఏదైనా సార్తో మాట్లాడొద్దాము రేపు ఏదైనా మాకు ఏదైనా కావాలన్నా కూడా సీఎంఆర్లో కానీ ఇంకోటి కానీ ఆఫీసర్స్ పరంగా కానీ ఏ పరంగా కావాలన్నా కూడా మనకు అండదండలుగా ఉంటాడు అని చెప్పి మనం హెల్ప్ చేస్తామనే ఉద్దేశంతో సార్ సార్ని కలిసేమో తప్ప అక్కడ అదర్వైజ్ వేరే వాళ్ళ గురించి ఎక్కడ ఏం డిస్కషన్ జరగలేదు మేము పోవడంతో సార్ అందరికీ వాటర్ బాటిల్స్ ఇచ్చి మా అందరికీ టీ పెట్టండి అని చెప్పి మళ్ళీ లంచ్ టైంలో కనీస భోజనం పెట్టేవాడు మేము టీ టీ టైంలో పోయాం కాబట్టి అందరికీ టీ పెట్టించి బ్రహ్మాండంగా మమ్మల్ని బ్రహ్మాండంగా చూసుకున్నాడు సార్ அந்த காண பார்ட்ட பரங்க காண இங்கோ பரங்க கால பெதிரீட்டை காண வீட்ல பெதுரீட்டம் காண ஏறது அவீன்னு உட்டி மாட்டலை உட்டி புகார்லே